ఎప్పుడైనా హాస్పిటల్ బిల్ చూసి అమ్మో ఇంత బిల్ అయిందా, ఇంత దోపిడీనా అని మీకు ఎప్పుడైనా అనిపించిందా అండి?
అనిపించిందని. అది చిన్న సమస్య కూడా ఒక హాస్పిటల్లో ఏంటంటే టెస్టులు చేయిస్తాము, దానివల్ల అమౌంట్ ఎక్కువైపోయింది అని అనిపించింది.
హాస్పిటల్ అంటే మీకు మొదటగా గుర్తొచ్చేది ఏంటండి?
డబ్బులు ఉన్నవాడికి ఆసుపత్రి, లేని గవర్నమెంట్ ఆసుపత్రి.
హాస్పిటల్లో అవసరం లేని టెస్టులు చేశారు, మీకు ఎప్పుడైనా అనిపించిందా?
అవసరం లేని కూడా టెస్టులు రాయటం జరుగుతుంది. వాటి వల్ల వందలు, వేలు, లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది.
హాస్పిటల్లో డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు లేదు, టెస్టులకు కూడా డబ్బులు తీసుకోరు అని ఎవరైనా చెబితే మీరు నమ్ముతారా?
అసలు నమ్మే పరిస్థితులు లేదండి అసలు. అంతా వైద్యం అంటే కమర్షియల్ అయిపోయింది.
ఇప్పటి వరకు ఆరోగ్య సమస్యలు అంటే ముందుగా గుర్తొచ్చేది ఖర్చు. కానీ ఇప్పుడు మన పాలకొల్లులో ఉన్న MedUnited Hospital ఒక కొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. ఇదే మెడ్‌పాస్. ఒక పాస్, ఒక కుటుంబం, అన్‌లిమిటెడ్ కేర్. ఇది MedUnited Hospitals వారి కుటుంబ ఆరోగ్య సభ్యత్వం. మెడ్పాస్తో సంవత్సరం మొత్తానికి మీరు చెల్లించేది కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక్కసారి కడితే చాలు, మీ కుటుంబంలోని నలుగురు సభ్యులకు వర్తిస్తుంది. మెడ్పాస్ మీకిస్తుంది ఉచిత రిజిస్ట్రేషన్తో పరిమితి లేని డాక్టర్ కన్సల్టేషన్లు, మా డాక్టర్లు సూచిస్తే ఉచిత ల్యాబ్ టెస్టులు, మందులపై ఇరవై శాతం తగ్గింపు. ఈరోజే మీ మెడ్పాస్ తీసుకోండి. మరిన్ని వివరాలు మరియు రిజిస్ట్రేషన్ కోసం ఇప్పుడే కాల్ చేయండి లేదా పాలకొల్లులోని మెడ్యునైటెడ్ హాస్పిటల్ను సందర్శించండి.